రాసి ఇచ్చిన స్క్రిప్ట్లు మాట్లాడి భజన చేసే వాళ్ళు విశ్లేషకులు కాదు.
అవ్వట్లా, మీరు కంప్లీట్ గా వైసీపీ రెచ్చిపోతున్నారు.
విశ్లేషకులు ప్రజల తరపున మాట్లాడుతాం. మేము ఎందుకు మాట్లాడతాం? ప్రజల తరపున మాట్లాడతాం. మీరు సమాధానం చెప్ప ప్రజలకు సమాధానం చెప్పలేక, ప్రజల ఒపీనియన్ సమాధానం చెప్పలేక దాటవేసే బాబతులు.
సార్ ఫోన్ స్క్రీన్ పగిలిపోయేటట్టుంది, కాస్త వెనక్కి వెళ్ళి మాట్లాడండి. మీరు ఆవేశంలో వైసీపీ వాయిస్ మాట్లాడుతున్నారు, మీరు విశ్లేషకుల వాయిస్ మాట్లాడట్లా.
మీరు మమ్మల్ని గురించి మాట్లాడతారా? మీకు మీ జ్ఞానం ఎంత, విజ్ఞానం ఎంత? మీకు భజన చేయడం చెప్తే ఏం తెలుసు? పదవుల కోసం భజన చేయడం చెప్తే ఏం తెలుసు మీకు?
సార్ మా జ్ఞానం ప్రజలకు పనికొచ్చేది, మీ జ్ఞానం ఎవరికి పనికొస్తుంది చూడండి.
దేశం, మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో తెలుసా నీకు?
మాకు విజ్ఞానం తర్వాత సంగతి, మీ విజ్ఞానము మీ విద్వత్తు ఎవరికి పనికొస్తుంది చూడండి అంటున్నాను.
నీ మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో తెలుసా? ఏ జిల్లాలో ఏ సమస్య ఉందో తెలుసా? ఈ ఈ రాష్ట్రం ఏర్పడటానికి ముందు, ఏర్పడిన తర్వాత సమస్యలు ఏంటో తెలుసా?
అయ్యో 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 అయ్యో
ఏం తెలుసమ్మా నీకు? ఏం తెలుసు నీకు?
సార్ మా విజ్ఞానం మా విద్వత్తు ప్రజలు చూస్తారు, మీరు విశ్లేషకులు అంటున్నారు, అది ఇక్కడ మ్యాటర్.
భజన చేయడం చెప్తే ఏం తెలుసు? ఏం తెలుసు నీకు? ఈ దేశం గురించి, ఈ దేశం గురించి, ఈ రాష్ట్రం గురించి, ఈ రాష్ట్రంలో ఎన్ని ఎన్ని తెగలు ఉన్నాయి, ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఏం తెలుసు నీకు?
మీరు వైసీపీయా విశ్లేషకులా? చిట్టిబాబు గారు మీరు వైసీపీయా విశ్లేషకులా చెప్పండి.
నేను విశ్లేషకుడిని, ప్రజల తరపున విశ్లేషకుడిని.
విశ్లేష ప్రజల తరపున అయితే ప్రజలు పదకొండు సీట్లకు పెట్టిన వ్యక్తులు మీరేంది ఇక్కడ రాజులాగా దేవుళ్ళలాగా ప్రొజెక్ట్ చేస్తున్నారు?
ప్రజల తరపున విశ్లేషకుడు అంటే ప్రభుత్వం ఎవరైనా, ప్రభుత్వం ఏదైనా ప్రజల తరపున నిలదీస్తుంది.
ప్రజలు ఇచ్చిన తీర్పు పదకొండు సీట్లు కట్టడి చేయడం జగన్మోహన్ రెడ్డిని, మరి ప్రజలు ఓడించి వద్దన్న వ్యక్తిని మీరేంటి ఇక్కడ జాకీలేసి లేపుతున్నారు?
ఏం చేస్తా? ప్రజలు ఒప్పి ఓడించారు, ఇక దానికి చేసేదేముంది? దానికి మీకు మళ్ళీ ఆహా ఓ గద్దెలేయమంటారా?
మీరు పాటించాలి కదా ప్రజా తీర్పును, మీరు పాటించి న్యూట్రల్ గా మీ విశ్లేషణ చెయ్యాలి.
చంద్రబాబు ఓడిపోయాడమ్మా, చంద్రబాబు ఓడిపోయాడు.
మీరేంటి జగన్ కి జాకీలేసి లేపుతున్నారు ప్యానెల్లో?
మీరు ఓడిపోయాడు ఓడిపోయాడు కాదు, చంద్రబాబు ఓడిపోయారు, మహామహా ఎన్టీఆర్ ఓడిపోయారు, రాజశేఖర రెడ్డి ఓడిపోవటాలు గొప్ప కాదు రాజకీయాల్లో.
మాట్లాడండి సార్, మీరు ప్రజా వాయిస్ అన్నారు, ప్రజల తీర్పును గౌరవించండి.
రాజకీయాల్లో ఓడుస్తారు, గెలుస్తారు. అదేదో మీరే ఫస్ట్ టైం గెలిచినట్టు.
ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం మీరు ఇక్కడ మాట్లాడండి.
చంద్రబాబు నాలుగు సార్లు ఓడిపోయాడు, మూడు సార్లు గెలిచాడు.
ప్రజలు సరిగ్గా జగన్ పాలన చేయలేదని కదా ఓడించారు, ప్రతిపక్షం కూడా ఇవ్వలేదు. మీరు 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 ఆ వాయిస్ మాట్లాడండి ఇక్కడ, ప్రజా వాయిస్ మాట్లాడండి ఇక్కడ. మీరు వైసీపీ వాయిస్ మాట్లాడుతున్నారు కదా, మా కంప్లైంట్ ఇక్కడ.
ప్రజా వాయిసే మాట్లాడుతున్నాం, ప్రజా వాయిస్ మాట్లాడ మేము మాట్లాడుతాం ప్రజా వాయిసే. ప్రభుత్వం ప్రజా వాయిస్, ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపటం, నిగ్గు తేల్చడం, నిలదీయటం ప్రజా వాయిస్. ప్రజలు అది మేము ప్రజల తరఫున మాట్లాడుతున్నాం. మీరు చేస్తున్న తప్పిదాల్ని, మీరు చేస్తున్న అబద్ధాల్ని, మీరు చేస్తున్న అరాచకాన్ని, మీరు ఆడిన దొల్ల మాటల్ని ఆ నిలదీసి అడుగుతున్నాం.
విమర్శలు బేర్ చేయకుండా మిమ్మల్ని క్వశ్చన్ చేయమని చెప్పండి నాకు.
ఎక్కడ చెప్పమా? ఇరవై నాలుగు వేల లక్షల టన్నులు గంజా ఎక్కడైంది చెప్పు. ఏం చెప్పు? ఆ మాట మీకు మాట్లాడడానికి మీకు ఏమైనా విచక్షణ ఉందా?
అది మీరు గవర్నమెంట్ క్వశ్చన్ చేయాలి, తప్పలేదు.
ఇరవై నాలుగు వేల టన్నులు గంజాయి అని చెప్పి అల్లకల్లోలం చేశారా?
మీరు అది గవర్నమెంట్ క్వశ్చన్ చేయాలి.
అది ఆ గంజాయి కాదు, డ్రై ఐస్ అని సిబిఐ చెప్పిందే మీ నోరు ఎక్కడ పోయింది?
జగన్ గవర్నమెంట్ లో ఎంత పట్టుబడింది, జగన్ గవర్నమెంట్ లో సాగు ఎంత జరిగింది, ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చాక ఎంత పట్టుబడింది, ఎంత సాగు జరుగుతుంది, వీటిపై మీరు విశ్లేషణ చెయ్యాలి. మీరు ప్రజా వాయిస్ గా.
ఏ అదే చెప్తా, అది గంజాయి కాదు అమ్మ, నీకు తెలుసుకోమో తెలుసుకో.
మీరు ఎంతసేపటికి గతం అంతా కలిసిపోయింది గంగలో, ఇప్పుడు మాత్రం ఉందన్నట్టు మాట్లాడుతున్నారు. మీరు ప్రజా వాయిస్ మాట్లాడండి, లేదా వైసీపీ కండువా వేసుకోండి, రెండు మిక్స్ చేయమాకండి.
సిబిఐ చెప్పింది అది, సిబిఐ చెప్పింది సిబిఐ చెప్పింది గంజాయి కాదు, అది డ్రై ఐస్ తెలుసుకోండి అని
మీరు వైసీపీ కండువా వేసుకుంటే మిమ్మల్ని వేరేలా treat చేస్తాం
Okay
చెప్పింది. డ్రై ఐస్ కి గంజాయికి తేడా తెలియని
గట్టిగా. మీరు వైసీపీ కండువా లేకుండా వచ్చి కూర్చుంటే మాకు ప్రాబ్లం గా ఉంది.
right right okay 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 okay
మీరు మాట్లాడతారా? గంజాయికి డ్రై ఐస్ కి తేడా తెలియని మీరు అది గంజాయిని అల్లరలా చేశారు.
okay అండి, okay okay Vamsi Vamsi respond.
మీ వాదనలు ఇలాగా ఉంటాయి, మీ దౌర్భాగ్యం ఇలా.
మాట్లాడుతూనే ఉంటాడు, మా మాట వినపడదు
మాట్లాడండి.
సార్. ఇప్పుడు నాకు త్రిపురనేని విజయ్ అని మంచి ఫ్రెండ్ ఉన్నాడు సార్. ఆయనకి ఈయన పెదనాన్న అవుతాడు. వాడిని వాడెక్కడ మా ఫ్రెండ్షిప్ ఎక్కడ పాడైతుందని నేను సరిగ్గా సమాధానం చెప్పలేకపోతా ఉన్నా. సో అసలు ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు సార్, ఆపలేదు ఆయన. ఏం రెస్పాండ్ అవ్వాలి సార్? దేని మీద రెస్పాండ్ అవ్వాలి? ఇప్పుడు చిట్టిబాబు గారి విషయం మీద రెస్పాండ్ అవ్వాలా? రెండు లక్షల గంజాయి, రెండు లక్షల కేజీల గంజాయి ఆ డీజీపీగా ఉన్నటువంటి ఆ క్యాండిడేట్ ఎవరు సార్?
సార్ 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 చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు ఒక్క మాట.
డీజీ.